సినీ నిర్మాత బండ్ల గణేష్, అతడి సోదరుడు శివబాబుపై S C S T atrocity case నమోదు చేసినట్లు ఏసీపీ సురేందర్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణానికి చెందిన డాక్టర్ దిలీప్ చంద్రకు ఫరూర్ఖాన్ నగర్ మండలం బురుగుల శివార్లలో భూములు, పౌల్ట్రీలు ఉన్నాయి. వాటిని బండ్ల గణేష్ కొనుగోలు చేసేందుకు ఒప్పందం చేసుకున్నారు. ఆ ఆస్తులపై ఉన్న బ్యాంకు రుణాలను చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనేది ఒప్పందంలో భాగం. సరైన సమయంలో రుణాలు చెల్లించనందున బ్యాంక్ అధికారులు ఆ భూములను, డాక్టర్ దిలీప్ చంద్ర ఇంటిని సీజ్ చేశారని ఏసీపీ తెలిపారు. అనంతరం ఆ భూములను వారి ద్వారానే విక్రయించనున్నారు. తమకు రావాల్సిన డబ్బుల కోసం డాక్టర్ దిలీప్ చంద్ర తన సతీమణి కౌన్సిలర్ కృష్ణవేణితో కలిసి బురుగుల శివార్లలో గల గణేష్ పౌల్ట్రీ ఫామ్ కార్యాలయానికి వెళ్లారు. తమను గణేష్, శివబాబు దూషించారంటూ కౌన్సిలర్ కృష్ణవేణి ఆరోపించారు. ఆమె ఫిర్యాదు మేరకు గణేష్ సోదరులపై S C S T atrocity case నమోదు చేసినట్లు ఏసీపీ తెలిపారు.
ఫ్రెండ్స్, మీకు మా Public Talk Tv ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk Tv ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.